నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం మా గాయత్రి.
సార్, నక్షత్రాల్లో ఒకటి భరణి నక్షత్రం. సో ప్రతి ఒక్కరు కూడా గురువు గారిని నక్షత్రాల గురించి అడగండి, నక్షత్రాల గురించి అడగండి అని అంటున్నారు. సో భరణి నక్షత్రం వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వాళ్ళ గుణగణాలు ఏంటి, అంటే భవిష్యత్తులో వాళ్ళకి కలిసి వస్తుందా, వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి, అంటే ఏ నెలలు కలిసి వస్తాయి బాగా, ఎలాంటి వారాలు కలిసి వస్తాయి, ఒకసారి తెలియజేయండి సార్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హ్రీంకారాసన గర్భితా నలశిఖాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. భరణీ నక్షత్రం అనేటటువంటిది నక్షత్రాల్లో రెండవది. ఇది శుక్రుడికి సంబంధించినటువంటి నక్షత్రం.
ఓకే.
శుక్రుడికి ఎంతసేపు కూడా రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆయన అందరికీ కూడా క్షేమాన్ని కోరతాడు. గురుస్థానంలో ఉన్నాడు కాబట్టి, రాక్షసులు కాబట్టి, నేను రాక్షసుల గురువును కాబట్టి దేవతలకు నేను హాని చేయాలి అనేటటువంటి ఆలోచన ఈ శుక్రుడికి ఉండదు. అలాగే ఈ భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకు కూడా ఎవరికి హాని చేయరు.
ఓకే.
కానీ గయ్యాళి స్వభావం కలిగి ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. జుట్టు కూడా కర్లింగ్ హెయిర్ ఉంటుంది, నొక్కులు ఉన్నటువంటి జుట్టు. అంటే అందరికీ ఉంటుందా అని నన్ను అడిగితే మ్యాక్సిమం ఉంటుంది.
ఈ నక్షత్రం వాళ్ళకి.
అలాగే భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మ్యాక్సిమం విదేశాలకు వెళ్ళిపోతారు, స్వదేశాల కంటే కూడా.
ఆహా. ఓకే.
అంటే మన నక్షత్రాలే డిసైడ్ చేసేస్తాయి. ఇక్కడ మనం మన సొంత ఊర్లో, పుట్టిన ఊర్లో మనం ఉంటామా ఉండమా, వేరే దేశాల్లో నివసిస్తామా అని. అలాగే ఈ యొక్క భరణి నక్షత్రము శుక్రుడికి శుక్ర మహాదశతో ప్రారంభమైంది. భరణి నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. ఆ 4 పాదాలని ఒక్కొక్క పాదానికి 5 సంవత్సరాల చొప్పున డివైడ్ చేస్తే 20 సంవత్సరాలు. మొదటి పాదంలో పుట్టినటువంటి వాళ్ళకు 15 సంవత్సరాల పైన శుక్రమహాదశ జరుగుతుంది. ఈ విధంగా శుక్రమహాదశలో పుట్టి వీరందరూ కూడా భరణి నక్షత్రంలో ఉన్నటువంటి పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అయిపోతారు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులన్నా అయిపోతారు.
ఈ భరణి నక్షత్రంలో ఏమిటంటే ఆయనకి శుక్రాచార్యుల వారికి మృత సంజీవని విద్య వచ్చు. అంటే చనిపోయినటువంటి వాళ్ళని మనకి పునర్జీవితులను చేస్తాడు.
ఓకే.
అంటే మనకి ఈ కలియుగంలో ఏది ఉంటే మనకి ధైర్యం వస్తుంది, మనకి చచ్చిపోయిన వాళ్ళలాగా ఉంటాం. ఒకటి లేకపోతే ఏమిటది? భోజనము టీలు కాదు, జేబులో డబ్బులు లేకపోతే చచ్చిపోయినట్టు అనిపిస్తుంది. అదే జేబులో డబ్బులు వస్తే శక్తి వస్తుంది మనకి.
అవును, ప్రతి ఒక్కరికి అలానే అనిపిస్తుంది.
అదే కదా, అదే శుక్రుడు అంటే. అంటే శుక్రుడు ఏం చేస్తాడు? ఈ భౌతికమైనటువంటి సుఖాలను ఇస్తాడు. ఈ భౌతికమైనటువంటి సుఖాలన్నీ కూడా డబ్బుతో లింక్ అయి ఉన్నాయి కాబట్టి డబ్బుల్ని ఇస్తాడు అని అర్థం.
ఆహా. ఓకే. ఓకే.
దానివల్ల భరణి నక్షత్రం వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ డబ్బులు వచ్చేస్తాయి. అందువల్లనే ఏరుకొని కోరుకొని భరణి నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. కాకపోతే భరణి నక్షత్రంలో పుట్టినటువంటి కొంతమంది మగాళ్ళు కానీ కొంతమంది ఆడవాళ్ళు కానీ లోపల గయ్యాళ స్వభావం ఉంటుంది. ఎప్పుడూ భర్తల్ని కొనుక్కుంటూ ఉంటారు.
అర్థం కాలేదు సార్.
ఎప్పుడూ భర్తల్ని వాళ్ళ భర్తలు చేసేటటువంటి పనుల్ని ఎత్తుతూ గొణుక్కుంటూ ఉంటారనమాట.
ఎత్తి చూపిస్తూ ఉంటారు.
ఎత్తి చూపిస్తూ ఉంటారు. లోపల ఇలా చేశాడు వీడు, అలా చేశాడు వీడు అని నోట్లో అనుకుంటూ ఉంటారు. ఇది టార్చర్గా కొంతమంది భర్తలు అనుకుంటారు కదా, మరి ఎప్పుడు అందరం అనుకుంటారు.
ఖచ్చితంగా అనుకుంటారు.
ఇటు వీళ్ళ వల్ల డబ్బులు వస్తాయి, జీవితాంతం డబ్బులు బాగానే వస్తాయి. కానీ టార్చర్, ఈ మర్మరింగ్ ఎవరు పడతారు లైఫ్ లాంగ్?
అవును.
మగవాళ్ళేమో మేకపోతు గాంభీర్యం వస్తుందన్నమాట వీళ్ళకి. అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు. ఎంతసేపు కూడా భరణి నక్షత్రం వాళ్ళు బంధువుల్ని ఎక్కువగా చూస్తారు. బంధువులు కావాలి. శుక్రాచార్యుడంటే మనుషులు, మనుషులు కావాలి. మనుషుల మీద విపరీతంగా వీళ్ళు ప్రేమలు పెంచేసుకుంటారు. సెన్సిటివ్ మనస్కులు వీళ్ళు. భరణి నక్షత్రం వాళ్ళు కనుక ఎవరైతే ప్రేమలో ఫెయిల్ అవుతారో అటువంటి వాళ్ళు తొందరగా డిప్రెషన్కి గురవడానికి అవకాశాలు ఉంటాయి, సున్నిత మనస్కులు అవడం వల్ల.
ఓకే.
కాబట్టి వీళ్ళు స్నేహాలు చేసేటప్పుడు మంచి సున్నితమైనటువంటి మనస్కులతోనే చేయాలి. అలా కాకుండా కొంచెం కఠినమైన మనస్సులతో ఉన్న వాళ్ళతో కనుక చేస్తే వీళ్ళు కొంచెం దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయమ్మ.
Okay sir.
ఆ తర్వాత వీళ్ళకి ఆరోగ్యం దగ్గర కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి శిరోనొప్పి, హెడేక్, మైగ్రేన్ ఉంటుంది చూసావా, ఆ మైగ్రేన్ వ్యాధి అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది.
అవును, మైగ్రేన్. మళ్ళీ వీళ్ళకి బాగా కలిసి వచ్చే తిథులు, వారాలు, నెలలు ఏంటి సార్ అసలు?
భరణి నక్షత్రానికి కలిసి వచ్చేటటువంటి తిథి షష్ఠి.
తేదీ 6, lucky number 6, lucky colour white, lucky దిశ ఆగ్నేయ దిశ. ఎవరైతే ఆగ్నేయ దిశలో సౌత్ ఈస్ట్లో ఇల్లు కొనుక్కుంటారో అటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు. ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళు పూజించాల్సినటువంటి లక్కీ దేవత మహాలక్ష్మీదేవి.
Okay sir.
అందువలన పింక్ కలర్ బట్టలు వేసుకున్న లేదా వైట్ కలర్ బట్టలు వేసుకొని ఓం మహాలక్ష్మి అయిన నమః అంటూ మహాలక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకున్న శుక్రమహాదశ వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు ఏం చేయాలంటే ఆ శుక్రమహాదశ జరుగుతున్నటువంటి సమయంలో వీళ్ళు ఓం మహాలక్ష్మి అయిన నమః అంటూ మంత్రజపం కనుక చేస్తే, చాంటింగ్ చేస్తే, ఈ ఎన్ని 20 సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే, 20 సంవత్సరాలు చేసినట్లయితే వీళ్ళకి మహాలక్ష్మీదేవి యొక్క దర్శనం లభిస్తుంది.
ఓకే. ఈ చాంటింగ్ చేసుకోవచ్చు. ఓకే.
వీళ్ళకి అనుకూలమైనటువంటి పుష్పము కూడా కలవ పువ్వు, తామర పుష్పం. ఈ తామర పుష్పం కలవ పువ్వుతో వీళ్ళు మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం నాడు కనుక పూజలు చేసినట్లయితే వీళ్ళు యోగిస్తుంది. వీళ్ళు 6వ తేదీ శుక్రవారం నాడు ఏ పనులు స్టార్ట్ చేసినా వీళ్ళకి కలిసి వస్తుంది. అందువలన ఈ భరణి నక్షత్రానికి రోహిణి నక్షత్రం లేదా మృగశిర నక్షత్రంలో వీళ్ళు ముఖ్యంగా మృగశిర నక్షత్రం చాలా అదృష్టమైన నక్షత్రం. దాంట్లో కనుక వీళ్ళు పని చేసినట్లయితే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. రోహిణి నక్షత్రం కూడా అబౌవ్ యావరేజ్గా పనిచేస్తూ ఉంటుందమ్మా.
తప్పకుండా సార్. భరణి నక్షత్రం వాళ్ళ గుణగణాలు, స్వభావాలు, వాళ్ళకి బాగా కలిసొచ్చే నెలలు, తిథులు, వారాల గురించి ఎంతో చక్కగా మా ప్రేక్షకులకి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నక్షత్రం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి క్లియర్గా అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.